విశాఖ పోలీసుల చర్యలతో సైబర్ కేటుగాళ్ల డొంక కదులుతోంది. సంచలనం సృష్టించిన కంబోడియా మానవ అక్రమ రవాణా కేసులో బాధితులకు విముక్తి కల్పిస్తున్నారు విశాఖ పోలీసులు. ఇప్పటికే కొంతమంది బాధితులను తీసుకొచ్చిన అధికారులు రెండో విడతగా ఇవాళ కూడా మరికొంతమందిని విశాఖకు తీసుకురానున్నారు. అటు సైబర్ ముఠాలు కాంబోడియా కేంద్రంగా పనిచేస్తున్నాయి. డేటా ఎంట్రీ జాబ్ పేరుతో భారతీయుల్ని అక్రమంగా కంబోడియా తరలిస్తున్నారు. telugu రాష్ట్రాల్లోని సుమారు నూట యాభై మంది బాధితులున్నట్టు తెలుస్తోంది. వీరి నుంచి లక్ష యాభై వేల చొప్పున తీసుకుని కాంబోడియా ఏజెంట్లకు అప్పగించారు. ఉపాధి కోసం వెళ్లిన వారిని బానిసలుగా మార్చి సైబర్ నేరాలు చేయిస్తున్నారు. ఇండియన్స్కు ఫోన్లు చేయించి డబ్బులు లూటీ చేస్తున్నారు. సైబర్ నేరాలు చేయకపోతే భౌతిక దాడులకు దిగుతున్నారు. తిండి కూడా పెట్టకుండా హింసిస్తున్నారు. అయితే బాధితులంతా అక్కడి చైనా అధికారుల ముందు నిరసన వ్యక్తం చేయడంతో అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంతేకాదు, కాంబోడియా ముఠా నుంచి తప్పించుకున్న ఓ యువకుడు విశాఖ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అక్కడి వ్యవహారం వెలుగు చూసింది. ఈ విషయం ఇండియన్ ఎంబసీ దృష్టికి వెళ్లడం, విశాఖ సిటీ పోలీసు విదేశాంగ శాఖ అధికారులతో మాట్లాడడం జరిగాయి. దీంతో భారతీయులను రక్షించేందుకు విదేశాంగ శాఖ Operation Cambodia చేపట్టింది. ఈ ఆపరేషన్లో భాగంగా యాభై ఎనిమిది మంది బాధితులను ఇండియాకు తీసుకొస్తున్నారు. మొదటి విడతగా ఇరవై ఐదు మంది బాధితులు విశాఖకు చేరుకున్నారు. ఇక విశాఖ ఎయిర్పోర్ట్లో దిగిన బాధితులకు సిపి రవిశంకర్ స్వాగతం పలికారు. కేసును లోతుగా దర్యాప్తు చేసేందుకు సిట్ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. విశాఖలో డెబ్బై మంది ఏజెంట్ల వరకు ఉంటారని, వారికి త్వరలోనే నోటీసులు అందజేస్తామన్నారు. బాధితుల నుంచి మరింత సమాచారం సేకరించి సైబర్ నేరస్తులు కొట్టేసిన నగదు మళ్లింపుపై దర్యాప్తు చేస్తామన్నారు.